Good morning అందరికీ. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం ఎంత అంటే ఫైవ్ థర్టీ. ఫైవ్ థర్టీకి పొద్దున్న పొద్దున్న ఇగో చపాతీలు. ఎందుకో తెలుసా, సార్ గారు kumbhmela పోతున్నారు, మమ్మల్ని తోలుకపోతే లేరు, ఒక్కరే పోతున్నారు. తోలుకపో అంటే అద్దు బంగారం మంది బాగున్నారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనబట్టి ఏం చేద్దాం, చెప్పినప్పుడు ఊకున్నాడుగా, అందుకే. సో అందరూ హ్యాపీ జర్నీ అని కామెంట్ చేయండి. హ్యాపీ జర్నీ బావా.
Thank you.
పులిహోర అయింది, చపారా వైట్ రైస్ అయింది, టమాటా కర్రీ అవుతుంది, చపాతి. అలా అవసరం ఉన్నది అనుకో కాలుస్తారు, చేస్తారు, కట్ చేసి ఇస్తారు. అదే రెగ్యులర్గా అడగండి, ఏముండదు అంతేనా. బాయ్ బాయ్, జాగ్రత్త, క్షేమంగా పోయి లాభంగా రా.
Okay, thank you.
Happy journey. Mahakumbh Mela. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నాన్నకు బాయ్ చెప్పు.
తొందరగా వస్తా చిట్టుతల్లి, సరేనా?
మనీ తీసుకున్నావా? మొబైల్ ఛార్జర్ అని పెట్టుకున్నావుగా. బాయ్.
బాయ్, తొందరగా వస్తా.
సరే జల్లిరా,
ఓకే,
మంచిగా దర్శనం చేసుకొని స్థిరంగా.
Bye
Bye bye.
Bye. Train ఇప్పుడే మూవ్ అయిపోయింది. యాక్చువల్లీ జనరల్ మన స్లీపర్ కోచ్ ఎంత ఫుల్ అయిపోయిందో చూడండి, మొత్తం ఎంత ఫుల్ అయిపోయింది. ఎక్కడ కూడా మొత్తం ఫుల్ అయిపోయింది. నేనైతే ఇక్కడ ఒక సీట్ ఇక్కడ దీనిపైన కూర్చున్న పైన అప్పర్ బెడ్ పైన చూద్దాం ఎలా ఉంటుందో సిచ్యువేషన్. ఇదైతే జనరల్ అయితే ఇంకా మొత్తం ఫుల్ నిండిపోయింది. అది అటు సైడ్ భోగి, ఇదైతే ఇక్కడ నుంచి ఇది మొత్తం స్లీపర్, ఇక్కడ నుంచి మొత్తం ఇదంతా కూడా స్లీపర్, మొత్తం స్లీపర్ భోగి. చూద్దాం ఎంతవరకు మనకి ప్రయాణం ఎంతవరకు. కానీ ఒక కూర్చోవడానికి అయితే ఒక సీట్ దొరికింది. ఇప్పుడు మందం అయితే ఎంతసేపు ఉంటుందో తెలియదు ఇది, కానీ వెళ్దాం ఇలాగే. కాసేపు అయితే మంచి నిద్ర పట్టింది. మన అదృష్టం కొద్దీ అయితే మనకైతే అప్పర్ బెర్త్ అయితే దొరికింది. అప్పర్ ఇక్కడ కూర్చుని ఇక్కడ పడుకున్నా. చాలా అంటే చాలా నిండిపోతుంది ఇప్పుడు చూడు, ఒక్కొక్క జనం ఇక్కడ నిండిపోతున్నారు. రాను ఇంకా జనం ఫుల్ వస్తారు. యాక్చువల్లీ ఇది మనకు కా కాజీపేట నుంచి డైరెక్ట్ అయోధ్య ట్రైన్ ఇది కాబట్టి ఇందులో ప్రయాగరాజ్ టచ్ కాదు, అందు కాబట్టి ఈ మాత్రం ఉంది. లేకపోతే ఈ మాత్రం కూర్చోడానికి కూడా మనకు ప్లేస్ ఉండదు. ఇది డైరెక్ట్ అయోధ్య వెళ్తుంది కాబట్టి నేను అందుకే ఈ ట్రైన్ సెలెక్ట్ చేసుకున్నాను.
డైరెక్ట్ ప్రయాగరాజ్ అంటే అందరూ డైరెక్ట్ అక్కడికే వస్తారు కాబట్టి ఆ ట్రైన్ ఫుల్ అయిపోతుంది, మనం కూర్చోడానికి కూడా వీలు ఉండదు. జనరల్ కానీ స్లీపర్ కానీ ఎందులో అయినా సరే. ఇప్పుడు స్లీపరు అయినా నాకు అప్పర్ బెర్త్ కొంచెం ఎవరు ఫ్రీగా నాకు ఉంది. అండ్ మీనింగ్ ఏంది, ఇది డైరెక్ట్ అయోధ్య ట్రైన్, ఇది యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్. ఇది ఇందులో మనకు ఈ సీట్ అయితే ప్రజెంట్ మన అదృష్టం కొద్దీ అయితే ఇది ఉంది. ఎంతవరకు ఇది ఎంతో తెలియదు. అప్పటి వరకు అయితే మధ్యాహ్నం ఎక్కానంటే కొంచెం పడుకున్నా బాగా మంచిగా, అది మ్యాటర్. చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో సిచ్యువేషన్. గుడ్ మార్నింగ్ అందరికీ. మార్నింగ్ అయిపోయింది. నైట్ నుంచి నేను మధ్యాహ్నం నుంచి ట్రైన్ జర్నీ సాగుతూనే ఉంది. ఇప్పుడు మార్నింగ్ ఎంత అవుతుందంటే టైం ఫోర్ కట్లా, ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా రీచ్ అయిపోతాం. ట్రైన్లో రష్ మాత్రం మామూలుగా లేదు ఇంకా. యాక్చువల్లీ స్లీపర్ క్లాస్ అయినా ఇంత ఫుల్ ఫుల్ ఎక్కడెక్కడ ఫుల్ మొత్తం full rush. Early morning five అవుతుంది. ఇప్పుడు కూడా ఎంతమంది జనం చూడండి.
बेरोजगार नौजवान साथी जो पढ़ लिख कर बेकार हो गए हैं, नौकरी उन्हें नहीं मिलती, कोई कारोबार करते हैं तो कारोबार नहीं चलता।
ఫైనల్గా ప్రయాగరాజ్ వచ్చేసినాం కుంభమేళకు. haridwar ఎర్లీ మార్నింగ్ కూడా ఇంత జనం ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ కూడా ఫుల్ జనం ఉన్నారు. ఇక కాసేపు అయితే ఇంకెట్లయితారో తెలియదు.
కుంభమేళలో ఇప్పుడు అమృత స్నానం అయిపోయింది. ఎట్టకేలకు మహాకుంభమేళ వచ్చి అమృత స్నానం చేసిన అదృష్టం నాకు దక్కింది. హర హర మహాదేవ.
ଏଇଠି ଅଛି ନା,
ఇప్పుడు మీ వంతు మీరు కూడా రండి, వచ్చి కుంభమేళకు వచ్చేసి అమృత స్నానం చేయండి, చాలా మంచిది. పబ్లిక్ ఎక్కువ ఎవ్వరు లే- ఎక్కువ లేరు, చాలా ఫ్రీగా ఉంది. పబ్లిక్ అంతగా లేదు, రండి, ఫ్రీగానే ఉంది.
ଏଇଠି ବି ଆଡେ ବୁଲି ଯାଉଛି।
చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది, ఇబ్బంది ఏం లేదు ఇప్పుడైతే.
ଆକ୍ଚୁଆଲି ମେନ୍ ସଙ୍ଗମ ଗେସ୍ କର କୋଉଟା ହେଇଥିବ ମେନ୍ ସଙ୍ଗମ ଆକ୍ଚୁଆଲି। ହଁ, ଇଏ ତ ଇଆଡୁ ଫୋର୍ସ ଆସୁଛି, ମେନ୍ ସଙ୍ଗମ।
నెక్స్ట్ బోటు బోటు రైడ్ చేద్దాం త్రివేణి సంగమం. తర్వాత సాధువులు, నాగ సాధువులు అవన్నీ అవన్నీ కూడా కవర్ చేసేద్దాం.
କମି ଯାଉଛି, ସେପଟରେ ବଢୁଛି, ପୁରା ମଝି ଆଡେ। ସେଇଟା ହଉଛି ମେନ୍ ସଙ୍ଗମ।
ఇంత పొద్దున కూడా అంత జనం చూడండి ఎంతగానో ఉన్నారు అక్కడ వరకు.
आप लोगों से मेरा निवेदन है, भाई साहब चलते फिरते नजर आइए, आप लोग चलते रहिए, कृपया ध्यान दें। भाई साहब एक पर्सनल निवेदन है उनके लिए जो हमारे नौजवान साथी हैं, पुलिसकर्मी भाई, ये पुलिसकर्मी भाई जो भी है, भाई साहब कहें चलो सर सेवा का ड्यूटी किया जाए साथी लोग गंगा मैया। आप लोग ध्यान दीजिए साथियों, पब्लिक।
బడే హనుమాన్ మందిర్కి అయితే వెళ్తున్నాం. ఇక కోలు తీసుకున్నా, దీనికి కూడా లైన్ చూడిస్తుందా.
ఆది శంకర్ ప్రధాన మండపం. పబ్లిక్ తగ్గిపోయిళ్ళు, వచ్చే వాళ్ళు రావచ్చు మంచిగా కుంభమేళకు. చూడు పబ్లిక్ తక్కువనే అయిపోయిళ్ళు ఇప్పుడు, మంచిగా అంత మంచిగా తిరగవచ్చు ఫ్రీగానే. చూడండి ఎన్ని కావాలంటే టెంట్లు వేసిళ్ళు. క్యాప్సిల్ బ్రిడ్జ్, ఇలాంటి క్యాప్సిల్స్తో ఈ బ్రిడ్జ్ చేసేళ్ళు చూడండి. ఈ క్యాప్సిల్స్తో ఇది దీనిపైన ఇంత వెయిట్ ఆపుతుంది మొత్తం బ్రిడ్జ్ అట్లా ఉంది. కానీ భలే చేసిళ్ళు టెంపరీ బ్రిడ్జ్.
హెలికాప్టర్ రైడ్ కూడా ఉంది, దానికి థర్టీన్ హండ్రెడ్ అంట. కాకపోతే దానికి ఆన్లైన్లో ముందే బుక్ చేసుకోవాలి. ట్రై చేద్దాం, ఉంటే అది కూడా ట్రై చేద్దాం. నాగసాధువులు ఇక్కడే ఉంటారా చూద్దాం పదండి. బాబాలు నాగసాధువులు సెట్టింగ్ మంచిగా చేసిండు.
उधर नहीं है, उधर रास्ता नहीं है।
माऊचं तिकून होऊन रे असं तिघाचंही.
हर हर महादेव शंभू जय गन्नारी। हर हर महादेव शंभू जय गन्नारी। हर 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 महादेव शंभू जय गन्नारी। जय गन्नारी। हर हर महादेव शंभू जय गन्नारी। जय गन्नारी जय गन्नारी।
అట్లా ఉండండి, పట్టుకోండి.
అవునే అవునే.
ए काढली नाही का फोटो माझी इतकी? अरे
क्या वीडियो बना रहे हैं?
हाँ चलो
सही कहा था वही तो
आज तेज नहीं है पानी में बाबा।
ఇంకా చాలామంది నాగసాధువులను దర్శించుకుందామని వెళ్తే పోలీసులు అప్పటికే ఎంట్రీ అన్నీ క్లోజ్ చేశారు. అప్పటికే పబ్లిక్ చాలా పెరిగిపోతున్నారని చెప్పేసి క్లోజ్ చేశారు ఎంట్రీస్ అని. శివాలయం, పార్కు, అదేవిధంగా త్రివేణి సంగమం బోటింగ్ ఇవన్నీ కూడా క్లోజ్ చేశారు. ఎందుకంటే అప్పటికే పబ్లిక్ చాలా రష్ పెరుగుతుందని చెప్పేసి అవన్నీ క్లోజ్ చేసేసారు.